నువ్వా సున్నం సుబ్బారావు నూతిలో ఏం చేస్తున్నావు పుడికి తీస్తున్నావా దేనికి నూతికే
లేదు కాపలా కాస్తున్నా కాదు లోపల ఉన్న బంగారానికి
ఆ? మరి నూతిలోంచి వచ్చావు నువ్వు తడవలేదేంటి మరి నువ్వు ఆ?
మనుషులైతే తడుస్తారు
ఆ? ఏమిటయ్యా దెయ్యంలా నవ్వుతావు
దెయ్యాలు దెయ్యాల్లా కాకుండా మనుషుల్లా నవ్వుతాయా
ఆ?
ఒరే భగవాన్ దాసు నువ్వు చెల్లని చెక్కిచ్చి శ్మశాన అడ్రస్ ఇచ్చావే అప్పటి నుంచి నీ కోసం చూసి చూసి చచ్చావు.
నువ్వెప్పటికైనా రాకపోతావా, డబ్బులు ఇవ్వకపోతావా అని ఎదురు చూస్తున్నావు.
అలాగా, ఓ పని చేయండి.
ఏంటి?
మళ్ళీ నూతిలోకి వెళ్ళి వెయిట్ చేయండి ఈ బంగారం తీసుకెళ్ళి కరెన్సీ తీసుకొస్తాను దెయ్యపు నా కొడకలరా అంటే మీరు బాధపడతారు కదా, అందుకే అన్ను.
ఆ? వీడిని తీసుకెళ్ళి ఆ మరిడే గారి కొంపలో పడేస్తే ఆ తర్వాత సంగతి రాజా చూసుకుంటాడు. ముందు వేషం తీసేయి, నిజంగానే దయ్యం అనుకుని జనం పెచ్చ కొట్టుడు కొడతారు.
లక్ష్మి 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 లక్ష్మి. ఒరే వెంకయ్య, అది ఎక్కడుందో వెతకండి రా. లక్ష్మి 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 లక్ష్మి, అది లేకపోతే నేను బతకలేనురా. లక్ష్మి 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 లక్ష్మి, నేను అర్ధాంతరంగా చస్తే ఆ పాపం మీ అందరికీ చుట్టుకుని మీ అంతా నరకానికి పోతారు రోయ్. లక్ష్మి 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 లక్ష్మి.
నువ్వు నిజంగానే చచ్చిపోతావు నానా?
నిజంగానే చచ్చిపోతానే అమ్మా.
అయితే వెంకయ్య, నువ్వు అర్జెంటుగా వెళ్ళి నాకు ఒక మొగుడు తీసుకురా.
ఒరే వెంకయ్య, నువ్వు ఆగు, అలా అనకూడదే చిట్టు తల్లి.
మరి నువ్వు చచ్చిపోతానంటున్నావుగా, నా పెళ్లి చేయకుండా నువ్వు చచ్చిపోతావా? నేను ఒప్పుకోను అంతే.
కాలి పట్టాలు అరిగిపోతాయి, ఆ చిందులు ఆపు.
ఆపాను.
ఒరే వెంకయ్య, దాని మాటలకేం గాని నలుగురు మనుషుల్ని పెట్టి బతికించరా అది లేకపోతే బతకలేను.
హాయ్. హాయ్.
వినబడిందా చెవిటి పీనుగా?
హాయ్.
వెళ్ళు. లక్ష్మి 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 లక్ష్మి
వెళ్తున్నా బాబు.
నానా మరీ అంత బాధపడిపోతున్నావు ఏం పోయింది నానా బంగారం గాని పోయిందా వెండి గాని పోయిందా నానా బోల్డంత డబ్బు గాని పోయిందా నానా?
లక్ష్మి నీ ప్రశ్నలతో నన్ను చంపకే పిచ్చి తల్లి. లక్ష్మి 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 లా.
దొరికింది బాబు.
ఆ, దొరికిందా? ఏది?
ఇదిగోనండి.
ఆ, అమ్మో పది పైసలు. లక్ష్మి లక్ష్మి లక్ష్మి. లక్ష్మి లక్ష్మి
పది పైసల కోసం మంచం ఎక్కిపోవాలన్నానా?
పది పైసలంటే ఏమిటనుకున్నావే? పది నెత్తురు చుక్కలు. లక్ష్మి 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 లక్ష్మి. అమ్మా లక్ష్మి, జీవితంలో మొట్టమొదటిసారిగా నేను జార విడుచుకున్నాను తల్లి, అందుకే జ్వరం వచ్చేసింది. ఇంకా ఆలస్యం అయితే చచ్చిపోయేవాడిని. నువ్వు దొరికావు, నేను బతికాను.
బాబు గారు, ముప్పై రూపాయలు ఇప్పించండి.
ఆ, ముప్పై రూపాయలా? ఎందుకురా?
ఈ పది పేజీలు ఎతికించడానికండి ఆరుగురు మనుషులు పురమాయించారండి. వాళ్ళ కూలి ముప్పై రూపాయలండి.
చెప్పు కొడతాను చెవిటి పేరుగా. పది పైసల కోసం ముప్పై రూపాయలు ఆవుదామా?
కూలీ పదాలు తిడతారండి.
ఆ? తిడతారా
ఉమ్.
లక్ష్మి లక్ష్మి పద
ఉమ్. దండాలు బాబు.
ఎరా మీ కూలి ఇవ్వాలా ఇవ్వకపోతే ఏం చేస్తారా తిట్టమను
ఇవ్వాలండి. తిడతారండి సరే తిట్టండి రా
ఆహా ఓహో ఆ. బాగుంది ఆ, ఆ, ఆ. ఓహో ఆ, ఆ, ఆ. అయిందా ఈ మాత్రం దానికి ముప్పై రూపాయలు ఆమదమా వెళ్ళండి లక్ష్మి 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 లక్ష్మి
వాళ్ళ తిట్లు మీరెలా భరించారండి ఆ?
నాకు వినబడవుగా ఆ ఊరి వాళ్ళ తిట్లు నాకు వినబడవు నాకు పనికిరాని వాళ్ళు నాకు కనబడరు. లక్ష్మి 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 లక్ష్మి.
ఆ గేదె బాగుందయ్యా. పళ్ళు కళ్ళు సుళ్ళు ఆ, అన్నీ బాగానే ఉన్నాయి. కానీ నువ్వేమో ఆరు వందలు చెబుతున్నావు నా దగ్గర మూడు వందలే ఉంది. ఆ?
Don't worry మనం ఎంతైనా తండ్రి కొడుకులం కదా ఆ మూడు వందలు నేను ఇస్తాను గేదెను కొనేసాయి శీర్షకం పంచుకున్నా ఆ?
నీకు మూడు వందలు ఎక్కడివిరా ఇస్తుంది ఇస్తుంది
అమ్మగారు ఇచ్చారు
అసలు కొంటారా లేదా
ఎవరు?
దా నేను చెప్పినట్టు భాగం పంచాలి
అలా కానీ ముందు డబ్బులు ఇయ్యి.
ఏంటి బయటికి రానంటే ఈ డబ్బులు దా
ఆ, ఇదిగోనయ్యా
అయ్యా దూడ సచ్చింది జాగ్రత్తగా పాలు పిండుకోండి
పర్వాలేదు వీడున్నాడు
అయ్యా ఈ పూట పాలు పిండలేదు జాగ్రత్తగా పిండుకోండి బాబు.
అలాగే. ఎరా గేదెని బాగా మచ్చు.
వెనక భాగం నీదే ముందర భాగం నాది.
భలే చెప్పావురా అప్పుడు కానీ మీ నాన్న కష్టం
ఆ,
ఆ, అదేం కుదరదు వెనక భాగం నాకిచ్చి ఊడిగం చేద్దామనే నేను చస్తే ఒప్పుకోను. నాకు ముందు భాగమే కావాలి. మేత వేసుకుంటాను కొమ్ములకి రంగేశాను.
ఎర్ర రంగు వేసుకుంటారు పచ్చ రంగు వేసుకుంటారు.
దాని అమ్మ రంగు వేసుకుంటాను, నీకెందుకు? దా.
అమ్మా రామా ఓయ్ గేదెని తీసుకోరా ఆ.
యో తొందరగా రావయ్యా గేదె తీసుకుని.
తాడి చెట్టు తల్లి కాదు తాగినోడు మొగుడు కాడు ఆ, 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 లల్లి ఆ,
ఏమిటి ఈరోజు చాలా హుషారుగా ఉన్నారు?
ఆ, ఈ రాత్రి అంతా శివరాత్రిలే ఆ, ఆ. దా దా దా, దా, దా.
ఆ?
ఏమిటయ్యా చంటి ఈయన జోరు చూసి నువ్వేదో చేసావనుకున్నాను.
ఏం పర్వాలేదు జన అనిపిస్తాను జన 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 అరే జన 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 ఏయ్ పప్పి దా దా జన జన సామ నెంబర్ వన్ ఏయ్ జన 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 ఆ?
రెడీ.
సామ నెంబర్ టూ జన జన ఏయ్
ఎక్కడ నా బండి ఆ, ఎక్కడ నా బండి
ఆ, ఆ, అది నీ బండి కాదు నా మారుతి కారు అదిగో నీ బండి
ఆ? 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 ఆ?
రైట్
ఆ?
జన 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 జన.
ఆ, అమ్మో, చచ్చాను.
అయ్యో దెబ్బలేమిటండి?
పొరపాటున విమానం కింద పడ్డాను. గట్టిగా రవకి.
ఎవరన్నా కొట్టారా?
ఉమ్, ముద్దు పెట్టుకున్నారు, నా మొహం కందిపోయింది. ఈ డబ్బు తీసుకో, బీరువాలో పెట్టు, నేను స్నానం చేసి వస్తాను.
చంటి ఆకలంటూ గొడవ చేస్తున్నాడు, స్నానం చేసి త్వరగా వంట చేసేయండి.
హుషో హుషో నీ పెద్దలకి వెయ్యి వేల నమస్కారాలు. అంత గట్టిగా అరవకే, డబ్బు జాగ్రత్త.
చాలా థ్యాంక్స్ అమ్మా, మీ సహాయాన్ని ఈ జన్మలో మర్చిపోలేను. వస్తానమ్మా.
మంచిదండి.
ఎవరే ఆయన?
నాకు చిన్నప్పుడు సంగీతం నేర్పించిన మాస్టర్ అండి.
నీకు సంగీతం నేర్పిన మాస్టరా? ముందు తెలుసుంటే వాడు పీక నొక్కేవాడిని.
పాపం, పది రోజుల్లో వాళ్ళ అమ్మాయి పెళ్ళంట, డబ్బు లేదంటూ వచ్చారు.
వస్తే?
ఇందాక మీరు ఇచ్చిన డబ్బు ఇచ్చేశాను.
ఆ డబ్బు ఇచ్చేసావా?
మళ్ళీ ఓ నెల రోజులు ఇచ్చేస్తానన్నారండి. పాపం చాలా మంచి మనిషి.
అది సరేనే అమ్మా, పైనుంచి సరుకు రావడం లేదు. రెండు పార్టీల వాళ్ళకి సరుకులు ఇస్తానని చెప్పి డబ్బు తీసుకున్నాను. ఆ డబ్బు నువ్వు ఇలా అప్పులు ఇచ్చేసి దరాలు చేసేసి ఖర్చు చేస్తే ఎలాగే? సరుకు రాకపోతే వాళ్ళ డబ్బు వాళ్ళకి తిరిగి ఎలా ఇవ్వగలను? డబ్బు ఇవ్వకపోతే వాళ్ళు నన్ను చంపేస్తారు.
ఆ పోన్లేండి, చంపేస్తారు అంతే కదా. మేం తీర్థయాత్రల నుంచి రాగానే మాస్టర్ గారి దగ్గర నుంచి ఆ డబ్బు తీసుకుని మీకు ఇచ్చేస్తాగా.
తీర్థయాత్రలు ఏమిటే?
అయ్యో, మీకు చెప్పనే లేదు కదూ. నేను మా అక్కలిద్దరు మొత్తం ముగ్గురు సంపూర్ణ ఉత్తర దేశ యాత్రకి టికెట్లు తీసుకున్నామండి. కాశీ, ప్రయాగ, రిషికేశం, బద్రీనాథ్, కేదారీనాథ్ ఆ,
అట్నుంచంటే వైకుంఠ యాత్ర కూడా చేసేయకూడదుటే నాకు ఈ పీడ తప్పేది. ఇప్పుడు తీరు కూర్చుని ఈ తీర్థయాత్రలు ఎందుకే నీకు?
మన కష్టాలు తీరిపోయి త్వరలో సొంతలు కొనుక్కునేలా అందరి దేవుళ్ళని ప్రార్థిద్దామని. అయ్యో ఆలస్యం అయిపోతుంది, త్వరగా వంట చేయ.
ఉషో ఉషో అరవకు పాయింట్ అర్థమైంది.